అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నినిక్వణన్మనోజ్ఞహేమ కింకిణీలసద్ఘటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
ఓం నమ శివాయ. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాము. ఈరోజు హైదరాబాద్లోని నాగోల్లో ఉన్న శ్రీ స్వయంభూ కాలభైరవ స్వామి దేవస్థానంలో ఉన్నాం. ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. ఈ దేవాలయము స్వయంభూ కాలభైరవ స్వామి దేవాలయం. ఇది హైదరాబాద్కి నడి బొడ్డులో ఉన్న కాలభైరవ స్వామి దేవాలయం. ఇక్కడ ఉన్న విగ్రహం ప్రపంచంలోనే మొట్టమొదటి విగ్రహం అని ఇక్కడ పూజారి గారు చెప్పారు. ఇంత అద్భుతమైన దేవాలయం ఎక్కడుంది, ఎలా చేరుకోవాలో కూడా చెప్తాను. చాలా కాలభైరవ స్వామి దేవాలయాలు ఉంటాయి, కానీ పంతులు గారు చెప్పినటువంటి దేవాలయం ఇది ఒకటి మాత్రమే. ఈ దేవాలయం ఈ మధ్యలోనే వెలుగులోకి వచ్చింది. ఈ వీడియో చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వడం వల్ల మరిన్ని దేవాలయాలని మీకు చూపించాలనుకుంటున్నాను. అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా కామెంట్ పెట్టండి. ముందుగా ఈ దేవాలయానికి ఎలా వెళ్ళాలో చెప్తాను. ఉప్పల్ రింగ్ రోడ్డు నుండి మనం ఎల్బీ నగర్ వైపు వెళ్తుంటే నాగోల్ మెట్రో స్టేషన్ వస్తుంది. ఆ మెట్రో స్టేషన్ దాటగానే మూసీ ఫ్లైఓవర్ వస్తుంది. మెట్రో పిల్లర్ ఎండ్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్లోనే ఉప్పల్ భగాయత్ అని హెచ్ఎండిఓ వెంచర్ ఉంటుంది. ఆ వెంచర్లోనే ఈ స్వయంభూ దేవాలయం ఉంది. ఈ దేవాలయం కొద్ది కాలం క్రితమే అందరి దృష్టిలోకి వచ్చింది. ఈ దేవాలయం చుట్టుపక్కలంతా అడవి ప్రాంతంలాగా ఉండేదట. గత ప్రభుత్వము వెంచర్ చేయడం వల్ల ఈ దేవాలయం వెలుగులోకి వచ్చింది. ఆ వెంచర్ చేసే సమయంలో ఈ స్వామివారు స్వయంభుగా అందరికీ దర్శనమిచ్చారు. అక్కడ ఈ రాయిని చూసి ఏదో రూపం కనిపిస్తుంది అని అధికారులకు చూపించారట. ఆ అధికారులు చేసిన ఎంక్వైరీలో ఇది కాలభైరవ స్వామి రూపమని తెలిసిందట. ఇక ఈ దేవాలయం కోసమని ఈ ప్రదేశాన్ని గుడిగా కట్టించేశారు. ఇలా ఈ విషయము చాలామందికి తెలిసిందట. భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఎప్పుడు ఈ దేవాలయంలో ఇక్కడ ఒక కుక్క ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తున్న కుక్క అదే. ఈ కుక్క ఎప్పుడూ ఈ గుడిలోనే ఉంటుంది. ఆ దారిన వెళ్ళే వాళ్ళు ఎవరైనా స్వామివారిని చూడకుండా తెలియకుండా వెళ్ళిపోతుంటే ఈ కుక్క వాళ్ళ బండికి అడ్డంగా వెళ్ళైనా సరే ఈ స్వామివారిని దర్శనం చేసుకునేలా చేస్తుందని, ఇక్కడ చాలామందికి అలా జరిగిందని భక్తులు చాలామంది చెప్పారు. మానవులమైన మనందరికీ ఎన్నో కష్టాలు దుఃఖాలు ఉంటాయి. నరదిష్టి, నరఘోష, వాస్తు దోషము, సరైన ఉపాధి దొరకక, వివాహం జరగక, వీళ్ళందరి బాధలు తొలగించేవాడే కాలభైరవుడు. ఈయన కాలానికే అతీతుడు. ఇలాంటి ఎన్నో సమస్యలున్న వాళ్ళందరూ కాలభైరవుని పూజిస్తే ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ముఖ్యంగా అమావాస్య, అష్టమి మరియు ఆదివారాలలో ప్రతి అమావాస్య ఇక్కడ విశేషమే. అమావాస్య రోజు ఇక్కడ ఉదయం 5:30 అభిషేకం ప్రారంభమవుతుంది. ఇక్కడ పంచామృత అభిషేకము చాలా విశేషంగా జరుగుతుంది. ఈ దేవాలయంలో అతి ముఖ్యమైనది ఒకటి ఉందండి, అది కూష్మాండ దీపం. కూష్మాండ దీపం అంటే బూడిద గుమ్మడికాయలో వెలిగించే దీపం. ఇది కాలభైరవ స్వామికి చాలా అంటే చాలా విశేషమైన దీపం, చాలా ఇష్టమైన దీపం. మనకున్న ఏదైనా కష్టాలైనా, నరదిష్టి అయినా, నరఘోష, వాస్తు దిష్టి, మనకున్న ఏ కష్టాలైనా తొలగిపోతాయి. ఈ దీపాన్ని ఇంట్లో కూడా వెలిగించుకుంటారు, కానీ కాలభైరవ స్వామి దేవాలయంలో వెలిగిస్తే ఈ దీపాలను వెలిగించడానికి కమిటీ వాళ్ళు ప్రత్యేకంగా స్థలాన్ని కేటాయించారు. ఈ దీపాన్ని వెలిగించడానికి ఏవైతే వస్తువులు ఉన్నాయో అవన్నీ ఈ దేవాలయం దగ్గరే మనకు లభిస్తాయి. హైదరాబాదులోనే కాలభైరవ స్వామి టెంపుల్స్ చాలా ఉన్నాయి, కానీ ఈ మధ్యనే వెలుగులోకి వచ్చిన దేవాలయం ఇది. అన్ని దేవాలయాల్లో కాలభైరవ స్వామిని ప్రతిష్ఠించి ఉన్నారేమో, కానీ ఈ దేవాలయం మాత్రం స్వయంభుగా ఆ స్వామివారే వెలిసింది.
దాదాపు వేల నుంచి మా తాతల వాళ్ళు కూడా ఇది ఎప్పుడుందో తెలియదు, అప్పటి నుంచే ఉంది ఇది. కాకపోతే ఇది ఇక్కడ ఇప్పుడు వెలుగులో కారణం ఏంటంటే దారి లేక ఎంత గడ్డి చేలు ఉండేవి, రావడానికి వీల్లేదు జనాలకి. ఏదో పూర్వం ఎప్పుడో ఊరుండేది అనుకుంటాను ఇక్కడ. ఏదో వర్షాలు వరదల వల్ల హెచ్ఎండి లేఅవుట్ పడిందో అప్పుడు దీన్ని రోడ్లు అవి బాగుండటం వల్ల జనాలకి బాగా తెలిసింది. అంతకుముందు ఇక్కడ ఉండే వాళ్ళకి గడ్డి కోసే వాళ్ళందరికీ తెలుసు, కాకపోతే ఎవరు రావడానికి అవకాశం లేక లేదనమాట. ఎప్పుడైతే 2 సంవత్సరాల నుంచి డెవలప్ అయింది, ఈ మధ్యనే బాగా డెవలప్ అయింది. ఈ స్వయంభూ, ఇది స్వయంభూ ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసి ఎవరో దేవతలు చేసిన పూజ దేవుడు కానీ ఇది ఎక్కువ పాజిటివ్ యాక్షన్స్ ఎక్కువ ఉండాలన్నమాట. ఇక్కడ ఉన్న కోరికన వాళ్ళకి ప్రతి వాళ్ళకి కోరిక జరుగుతుంది కంపల్సరీగా, 100%. అది పక్కా అనమాట. చాలామంది ఉన్నారు ఇట్లా అనిపించిన వాళ్ళు. అందుకోసం అంటే ఇది స్వయం అనమాట. అమావాస్య రోజు హోమం జరుగుతుంది, కాలభైరవ హోమం. ఆ రోజున అన్నదానం ఉంటుంది, పొద్దున్నే అభిషేకం ఉంటుంది. అభిషేకం చేత పోయిస్తారు. ఇది ప్రత్యేకం. ఇది మా కమిటీ మెంబర్స్ అందరూ అందరికీ అవకాశం ఇచ్చారనమాట.
అమావాస్య రోజే పోస్తారా అభిషేకం?
అభిషేకం ఆదివారం ఉంటుంది అభిషేకం. అష్టమి ఉదయం శుద్ధాష్టమి ఉంటుంది, బహుళాష్టమికి ఉంటుంది, అమావాస్యకు ఉంటుంది, పౌర్ణమికి ఉంటుంది. అభిషేకం రోజున అందరికీ అందరి చేత పోయిస్తారు వాళ్ళు.
ఇప్పుడు అయితే ఇప్పుడు మేము 5-6 ఏళ్ళ సంది బాగా చేస్తున్నాము. కమిటీలో అందరం కలిసి చేస్తున్నాం. ఇది అప్పటికే స్వయంగా ఉందన్నమాట. కొంతమంది మన లోకల్లో తెలియదు. ఇప్పుడు స్వయంగా ఉందని పబ్లిక్ సీట్ అయిపోయింది. పబ్లిక్ బాగా వస్తున్నారు. పంతులు మంచిగా పూజలు చేస్తున్నారు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది దేవాలయం?
ఇప్పుడు అప్పటికే మేము చిన్నగా ఉన్నప్పటికే ఉంది, 100 సంవత్సరాలకి ఉంది.
100 సంవత్సరాల దేవాలయం.
అప్పటికే ఉందన్నమాట. అట్లా స్వయమైన దేవుడు, సత్యమైన స్వయంగా ఉంది, సత్యం బాగుంది, భక్తులు బాగా వస్తారు.
స్వయంగా
అనుకున్న కోరికలు వెళ్ళిపోతున్నాయని భక్తులు బాగా వస్తారు.
అమావాస్య రోజు హోమాలు అలాంటివి జరుపుతారు.
అమాసకు హోమాలు ఉంటాయి, అన్నదానం ఉంటుంది. మా కమిటీలో అంతా కలిసి సేవ చేస్తుంటాం, అభివృద్ధి చేస్తుంటాం. అట్లా.
మీ పేరండి?
నా పేరు సంజయ్.
Thank you.